నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులకు, ప్రవాసులకు అగ్నిమాపక శాఖ హెచ్చరికను జారీ చేసింది. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి. యాభై రెండు డిగ్రీలు, యాభై మూడు డిగ్రీలు. అలాగే మనం కార్లల్లో మనం చూసుకుంటే డిజిటల్ మీటర్లలో మనం చూసుకుంటే యాభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో కువైట్లోని డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వాహనం ఎక్కడైనా ఎండలో పార్కింగ్ చేసినప్పుడు వాహనంలో మండే పదార్థాలు, మండే స్వభావం కలిగిన పదార్థాలు పెట్టవద్దని చెప్పి అగ్నిమాపక శాఖ తెలిపింది. ఎందుకంటే గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే వాహనాలలో పవర్ బ్యాంకులు కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, లేకపోతే పర్ఫ్యూమ్లు కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో లైటర్లు కానీ ఇవి పెట్టడం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగినట్లు అగ్నిమాపక శాఖ తెలిపింది. దీనివల్ల అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొన్నిసార్లు చాలా మంది గాయాల పాలు కూడా అయినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు మీ యొక్క వాహనం ఎక్కడైనా పార్కింగ్ చేసి జమియా కానీ, సూకులు కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముఖ్యంగా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో లైటర్ కానీ, పవర్ బ్యాంకు కానీ, మండే స్వభావం కలిగిన ఏ ఒక్క వస్తువు కూడా మీరు మీ యొక్క వాహనంలో పెట్టవద్దని చెప్పేసి అగ్నిమాపక శాఖ తెలుపుతూ ఉందన్న. ఎందుకంటే గాని ఈ యొక్క వస్తువులు అగ్ని ప్రమాదాన్ని కలిగిస్తాయని చెప్పి వివరించింది. ఈ వస్తువులను వాహనంలో ఉంచడం వల్ల మంటలు సంభవించవచ్చు. అధిక నాణ్యత కల విద్యుత్ వస్తువులు మరియు వైరింగ్ను ఉపయోగించాలని చెప్పేసి పొగ మరియు అగ్ని ప్రమాద హెచ్చరికలను ఏర్పాటు చేయడం మరియు అగ్నిమాపక యంత్రాలు, ప్రాథమిక చికిత్స వస్తువు సామగ్రి లభ్యతను నిర్ధారించాలని చెప్పేసి, ముఖ్యంగా ఇంట్లో కూడా అగ్ని ప్రమాదాలను నివారించాలని చెప్పేసి, ఇళ్లల్లోకి పిల్లలు ఎవరైతే ఉండారో కిచెన్ రూమ్లోకి వెళ్లకుండా చూసుకోవాలని చెప్పేసి అగ్నిమాపక శాఖ తెలుపుతూ ఉంది. ఎందుకంటే మనము ఇటీవల కాలంలో చూసుకుంటే రన్నింగ్లో వెళుతూ ఉన్న వాహనాలు కూడా ఇంజన్ ఎక్కువ హీట్ అయిపోయి అగ్ని ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే మీ యొక్క వాహనాలు ఏవైతే ఉన్నాయో క్రమం తప్పకుండా అయితే సర్వీసింగ్ చేపియాలని చెప్పేసి అగ్నిమాపక శాఖ అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.